శ్రీమాత్రే నమః. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండుగ రోజున మనమందరం పాటించవలసిన నియమాలు: ప్రాతకాలం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకొని మామిడి, వేప తోరణాలతో చక్కటి ముగ్గులతో ఇంటిని అలంకరించుకోవాలి. తైలాభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రాలను ధరించాలి. హిందుత్వానికి ప్రతీకగా ప్రతి ఇంటిపైన కాషాయ జెండాని ఎగురవేయాలి. కాలస్వరూపమైన భగవంతుణ్ణి, కాలగణన పంచాంగాన్ని పూజించి షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని దేవుడికి నివేదించి మనం సేవించాలి. మనం పచ్చడిని తినే ముందు ఈ శ్లోకం చదవాలి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింభకం దళభక్షణం. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వలన దేహము వజ్ర సదృశమై సకల సంపదలు కలుగుతాయి, సర్వారిష్టాలు తొలగిపోతాయి, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం యొక్క అంతరార్థం. ఈ రోజున భగవద్గీత, భాగవతం, రామాయణ భారతాదులు చదవడం ప్రారంభం చేసి ప్రతిరోజు కొంత సమయం కేటాయించాలి. సమీపంలో గల దేవాలయాలకు వెళ్ళి దైవ దర్శనం చేసి నేను నా కుటుంబంతో పాటు లోకమంతా సౌఖ్యంగా ఉండాలని ప్రార్థించాలి. ప్రపాదానం అనగా వేసవి కాలంలో ప్రజల కోసం చలివేంద్రాలు, పశుపక్ష్యాదుల కొరకు నీటి తొట్టీలు ఏర్పాటు చేయడం వలన మన గతించిన పూర్వీకులకు పుణ్యం చేరి ఊర్ధ్వలోకాలకు వెళ్తారు మరియు వారి ఆశీర్వాదంతో మన వంశాభివృద్ధి జరుగుతుంది. ఈ విధంగా ఉగాది నూతన సంవత్సరాదిని ఎంతో ఆనందంగా జరుపుకోవాలి. మన పండుగలలో ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం, ఆరోగ్యం, మిత్రులతో బంధువులతో మమేకమై సంబంధాలను వృద్ధి చేసుకోవడం, ఇలా మనకు మానసికంగా శారీరకంగా ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. పంచాంగ శ్రవణ ఫలం అంటే ఏంటో తెలుసుకుందాం. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం.
ఈ శ్లోకం యొక్క అర్థమేంటో తెలుసుకుందాం. శ్రీ అనగా లక్ష్మీదేవి, ధనధాన్యములు కలగజేయును. కళ్యాణ గుణావహం మంగళకరమైన గుణములు కలుగును. రిపుహరం అంతర్గత శత్రువులను, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యం ఈ ఆరు చెడు గుణములను నశింపజేయును. దుస్వప్న దోషాపహం చెడు కలల దోషం తీసివేయును. గంగా స్నాన గోదాన పుణ్యఫలం లభించును. ఆయుష్ పెరుగుతుంది. సకల శుభాలు, సకల సంపదలు, మంచి సంతానము, శుభకార్యములు చేయుట మొదలగు శుభములు పంచాంగం వినుట వలన లభించును. పంచాంగం అంటే ఏమిటి? తిథి వారంచ నక్షత్రం యోగ కరణమేవ చ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధనం. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అను 5 అంగములతో కూడి పంచాంగం ఏర్పడి లోకానికి ఎంతో ఉపయోగపడుతుంది. తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగత్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలముత్తమం కాలవిత్ కర్మ కృద్ధిమాన్ దేవతానుగ్రహం లభేత్. పంచాంగంలోని తిథిని చూచుట వలన సంపద పెరుగుతుంది. వారం చూచుట వలన ఆయుష్ వృద్ధి అవుతుంది. నక్షత్రం చూచుట వలన పాపహరణమవుతుంది. యోగం చూచుట వలన రోగం నివారింపబడుతుంది. కరణం చూచుట వలన కార్యసిద్ధి అవుతుంది. ఇలా పంచాంగ ఫలం చెప్పబడింది. కాలాన్ని అనుసరించే వారికి దైవానుగ్రహం లభిస్తుంది. అంతేకాక రవిగ్రహం శౌర్యమును, చంద్రుడు వైభవమును, కుజుడు శుభమును, బుధుడు బుద్ధిని, గురుడు క్షేమమును, శుక్రుడు సుఖమును, శని ధనమును, రాహువు బలమును, కేతువు గౌరవమును ఇచ్చును. ఇలా పంచాంగ ఫలం చెప్పబడింది. ఈ సంవత్సరం అంతా మనందరికీ శుభాలు కలగాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. స్వస్తి.